హలో, మీరు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు కానీ నాకు ఇంగ్లీష్ రాదు, మా కోడలికి వచ్చి ఉండండి వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి నేనా అని చెప్పేసి వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అనేది కంగారు పడుతూ ఉంటుంది. నాకు మా కోడలు ఎంఏ ఇంగ్లీష్ అండి, బాగా ఇంగ్లీష్ వచ్చు అని చెప్పేసి అనేసరికి వల్లి రా అని పిలుస్తూ ఉంటాడు. ఇతని ఏదో చెప్తున్నాడు ఇంగ్లీష్లో, నువ్వు మాట్లాడమ్మా అని చెప్పేసి రామరాజు అయితే ఫోన్ ఇస్తూ ఉంటాడు వల్లికి. ఇక ప్రేమ నర్మద అయితే ఇప్పుడు ఏం మాట్లాడుతుందో ఏంటో అనేది అలా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళతో అయితే మాట్లాడుతూ ఉంటుంది. హలో అని చెప్పేసి అంటూ ఆ ఈ అనేది అనేస్తూ ఉంటుంది. ఇదేంటక్క ఇంగ్లీష్ మాట్లాడమంటే తత్తెత్త అంటుంది అని చెప్పేసి అనేసరికి, ఒరే దొంగ చచ్చినోడా, కూసంత తెలుగు మాట్లాడరా, ఏంట్రా ఇంగ్లీష్ మొత్తం ఇంగ్లీషే మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఏదేదో గునుకుతూ ఉంటుంది. అసలు సిగ్నల్సా, సిగ్నల్స్ లేవా మా అమ్మయ్య అని చెప్పేసి అంటూ కవర్ చేయడానికి చాలా కంగారు పడేసరికి ప్రేమ వచ్చి ఫోన్ లాక్కుంటూ ఉంటుంది. అలా ఫోన్ మాట్లాడుతూ ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటుంది ప్రేమ. అలా ఇంగ్లీష్లో ప్రేమ ఫోన్ మాట్లాడేసరికి రామరాజు అయితే అలా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటి ప్రేమ అంత చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతుంది, ఎంఏ ఇంగ్లీష్ చదివిన వల్లి ఎందుకు మాట్లాడలేకపోయింది అని అనేసరికి ప్రేమ అయితే వాళ్ళతో మాట్లాడి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తూ ఉంటుంది. చూసావా మామయ్య, ఇది ఇంగ్లీష్ అంటే, మా మా అమ్మాయి చూడు ఎంత బాగా ఇంగ్లీష్ మాట్లాడిందో ప్రేమ, కానీ వల్లి ఏంటన్నయ్య తత్తెత్త బెబ్బెబ్బే అని చెప్పేసి అలా కవర్ చేసింది, అసలు ఏం మాట్లాడింది ఇంగ్లీష్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి రామరాజు అయితే అవునమ్మా వల్లి, నువ్వేంటి ఇంగ్లీష్ మాట్లాడమంటే అస్సలేం మాట్లాడకుండా తత్తెత్తే బెబ్బెబ్బే అంటున్నావు, ప్రేమ బాగానే మాట్లాడింది కదా, నువ్వేం మాట్లాడడానికి, అసలు నువ్వు ఎంఏ ఇంగ్లీష్ అన్నావు కదా, నీకు ఇంగ్లీష్ వచ్చా అని రామరాజు అయితే వల్లిని అడిగేసరికి వల్లి అయితే కవర్ చేయడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే ఎలా ఇప్పుడు చెప్తావో నేను చూస్తానక్క అని అయితే అంటూ ఉంటుంది. నీకు కొంచెం ఇంగ్లీష్ మాట్లాడమ్మా, నీకు ఎలాగో ఇంగ్లీష్ వచ్చు కదా, కొంచెం ఇంగ్లీష్ రెండు ముక్కలు మాట్లాడు వింటాను అని అనేసరికి వల్లి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అవునక్కాయ్, నేను కూడా ఇప్పుడుకొచ్చి నీ నోటంటే ఇంగ్లీష్ వినలేదు, మాట్లాడవా అని అనేసరికి ఏంటి అలా చూస్తున్నావు, మాట్లాడమ్మా అని చెప్పేసి అనేసరికి వల్లి అయితే అది అని చెప్పేసి ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే ప్రేమ నర్మద అయితే అలా చూస్తూ ఉంటారు. ఏం చేస్తుంది ఇప్పుడు వల్లి అనేది అలా చూస్తూ ఉంటారు.